కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామానికి చెందిన మధ్యలో, అంటే పెద్దనాపల్లికి అటు ఏదైతే ఏ ఎర్రవరం హైవే ఉందో ఆ హైవేకి మధ్యలో ఉన్న అవంతి ఫ్యాక్టరీ దగ్గర ఉన్న ఈ యొక్క అవంతి ఫ్యాక్టరీ దగ్గర ఒక ఆ, మహిళ మృతి చెందిందంటూ ఆ బంధువులకి ఆ ఈ ఫ్యాక్టరీ వారు ఫోన్ చేయడం జరిగింది. కానీ అది జరిగి చాలా సమయం అయ్యింది. లేటుగా సమాచారం అందించారు ఫ్యాక్టరీ యాజమాన్యం. అందించి ఇక్కడికి వచ్చేసరికి హాస్పిటల్కి వెళ్తున్నాం అది ఇది అని చెప్పేసి చెప్పారు. కానీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా వైద్యం వికటించి ఆ మహిళ చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది, అసలు ఏంటి అనేది ఇక్కడ వాళ్ళ బంధువులు ఉన్నారు. వరుసకి ఆ కొడుకు అవుతాడట, తనను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇక్కడ ఏం జరిగింది?
సార్ మా మా పిన్ని పేరు మహాలక్ష్మి సార్. ఈ అవంతి ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటుంది సార్. ముప్పై ఒకటో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి ఇది జరిగిందని మాకు వార్త తెలిసింది సార్. తోడుతో మా పిన్నితో తోడు చేసి తోడుతో పనిచేసే వాళ్ళు మాకు సమాచారం అందించారు సార్. ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది, ఏమైందో తెలియలేదని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత కొంచెం ఒళ్ళు అనేది ఊగుతుందని ఒక ఇంజక్షన్ చేశారు సార్. ఆ ఇంజక్షన్ ఏంటో మాకు తెలియలేదు.
ఏ హాస్పిటల్ తీసుకెళ్ళారు?
శ్రీ రామచంద్ర అని అని జగ్గంపేట సార్, శ్రీ రామచంద్ర హాస్పిటల్. అది ఫ్యాక్టరీ వాళ్ళతోటి కమ్మప్ప ఉన్న హాస్పిటల్ అది. అతను కూడా ఇంజక్షన్ చేసిన తర్వాత రెండు గంటల్లో మెలకు వస్తుందని చెప్పారు. ఆ రెండు గంటలు కూడా మాకు మెలకు రాలేదు. రెండు అయింది, మూడు అయింది, నాలుగు గంటలు అయింది, ఐదు గంటలు అయినా సరే పదకొండు గంటలకి రాత్రి మేము బంధువులందరం వచ్చాం సార్. అయినా సరే వెళ్ళి స్కానింగ్ చేయించండి, ఎంఆర్ఐ తీయించండి అన్నా సరే వాళ్ళు ఏమీ లేదు, మనిషికి ఏమీ లేదు, కొంచెం మత్తెక్కింది అంతే అని చెప్పారు. కానీ రాత్రి అంతా సరే అదే పొజిషన్ లో శ్రీ రామచంద్ర హాస్పిటల్లోనే ఉన్నారు. ఆ హాస్పిటల్లో కూడా అసలు ఫెసిలిటీ అనేది లేదు సార్. ఒక ఆక్సిజన్ కూడా పెట్టేదంత స్థితి కూడా లేదు దానికి. అలాంటిది మొత్తం ప్రతి వాళ్ళు ఈ ఈ కంపెనీకి సంబంధించిన ప్రతి వాళ్ళకి ఫోన్ చేసాం సార్ ఆ రోజు నైట్ అంతా. అయినా సరే ఆ రోజు నైట్ ఎవరు స్పందించకుండా పొద్దున్న
అంటే ఇక్కడ మీకు ఫ్యాక్టరీకి సంబంధించిన యాజమాన్యం కానీ ఉద్యోగులు కానీ చేశారా, లేకపోతే ఆ ఈ యొక్క మహిళతో పనిచేసే వ్యక్తులు ఫోన్ చేశారా?
మాకు మాత్రం మహిళతో మా పిన్ని వాళ్ళు కూడా మిగతా వా పిన్నితో పనిచేసే వాళ్ళే మాకు ఫోన్ చేశారు.
ఫ్యాక్టరీకి సంబంధించిన సూపర్వైజర్
ఫ్యాక్టరీకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు మాకు ఫోన్ చేయలేదు సార్. ఫ్యాక్టరీకి సంబంధించిన ఏ వ్యక్తి మాకు ఫోన్ చేయలేదు. వా తోడుతో పనిచేసిన వాళ్ళు మా ఊరోలే మాకు ఇన్ఫర్మేషన్ అనేది అందించారు. మేము కదిలి రావడంతో ఇలాగ నైట్ అంతా నాటకం ఆడి పొద్దున్న తెల్లారి గంటలకి పది గంటలకి ఆఫర్ ఆ రాజమండ్రి తీసుకెళ్లి ఎంఆర్ఐ స్కానింగ్ చేయించారు సార్. అక్కడ అనేది బ్లడ్ అనేది క్లాట్ అయింది అని చెప్పారు చిన్న మెదట్లో. అదేదో రాత్రి తీసుకెళ్ళండి అని ఎంత మొద్దుకున్నా సరే తెల్లారి గంటలు తీసుకెళ్తాం తెల్లారి గంటలు తీసుకుంటాం అని రాత్రి నుంచి పొద్దున వరకు మనిషిని గతి లేకుండా పొద్దున కూడా మెలకు రాకుండా ఉంది. రెండే రోజులు ముప్పై ఒకటో తేదీ తారీఖు రెండో రెండో గంటలు జరిగిన మధ్యాహ్నం రెండు గంటలకు జరిగిన సమయాన్ని ఈ ఈ రెండు రోజులు నాటకం ఆడారు సార్. ఇప్పటి వరకు బాగానే ఉంది బాగానే ఉంది బాగానే ఉంది అని తీసుకొచ్చారు ఇక్కడ వరకును. తీరా చూస్తే మా చేతులు ఎత్తే సార్ మేము ఏం చేయలేము, బ్లడ్ అనేది క్లాట్ అయింది, బయట అనేది పోయింది.
ఇది జరిగి ఎంతసేపు అవుతుంది?
రెండు రోజులు అవుతుంది సార్. ఈ రోజుకి ముప్పై ఒకటో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు జరిగింది. ఈ రోజు రెండో తారీఖు రాత్రి పది అవుతుంది. అయినా సరే ఇందాక తెల్లారిగట్ల రెండో తారీఖు నాలుగు గంటలకు అనేది మా పిన్ని గారు కాలం చేశారు సార్. అప్పటి వరకు బాగానే ఉంది బాగానే ఉంది అని చెప్పేసి నాటకం ఆడి నాటకం ఆడి లాస్ట్ చేసి మాకు ఏం తెలియదు అని చేతులు ఎత్తారు సార్. ఇది సార్ జరిగింది అసలైన విషయం. దీనివల్ల మాకు చాలా ఇబ్బంది సార్. ఆ మా పిన్నికి రెండు ఇద్దరు పిల్లలు సార్. అందులో ఒక అమ్మాయికి మతి స్థిమిస్తుంది సార్, మైండ్ అప్సెట్, ఏం తెలీదు. మిగతా అమ్మాయి ఇద్దరు కూడా నైన్త్ క్లాస్ చదువుతున్నారు. పెద్ద అమ్మాయికి చదివి ఆపేశారు సార్. మా బాబాయ్కి కూడా చాలా ఆపరేషన్లు అయినాయి సార్, వెన్నుపూస కట్టన. ఈ యొక్క మా పిన్ని రెక్కలతోటి వాళ్ళు బతుకుతున్నారు సార్.
అంటే ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ ఇప్పుడు ఈ కార్యక్రమం?
సార్ మాకు వాళ్ళిద్దరూ మా పిల్లలు ఇద్దరు జీవితాలు చూసుకోమని మేము ఏం చేసాం సార్. వాళ్ళిద్దరు భవిష్యత్తుకి మీరే దాన్ని ఏదోలాగా న్యాయం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క అవంతి ఫ్యాక్టరీ దగ్గర గతంలో కూడా ఇలాంటి సంఘటనలు చాలా జరిగినాయి. అప్పట్లో ఒక ఇతర రాష్ట్రానికి సంబంధించిన ఒక అమ్మాయి చనిపోయినప్పుడు గుట్టు చప్పుడు కాకుండా వీళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అది ప్రతి ఒక్కరికి తెలుసు. దానికి సంబంధించి ఇక్కడ C P I M L Vinod Mishra organising secretary ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో ఉమెన్ కి సంబంధించి ఒక పోరాటం కూడా చేయడం జరిగింది. అప్పట్లో అవతల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా అది మరుగుపరచడం జరిగింది. అయితే ఇప్పుడు సేమ్ అలాంటి సంఘటనే మళ్ళీ మరొకటి జరిగింది. ఇలాంటి సంఘటనలు తరచూ ఈ యొక్క ఇలా అని చెప్పేసి ఈయన గతంలో చాలా మార్లు మన అధికార న్యూస్ ద్వారాగానే ఆరోపించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క గణేష్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క ఈ యొక్క సంఘటన ఎలా జరిగింది, మీకు ఎలాగ ఇన్ఫర్మేషన్ వచ్చింది, గతంలో జరిగిన సంఘటనలు ఏంటి మా దృష్టికి తీసుకొచ్చినాయి?
నా పేరు కుసిరెడ్డి గణేశ్వరరావు, సిపిఎంఎల్ వినోద్ మిశ్రా రాష్ట్ర ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శిని. ఈ అవంతి ఫ్యాక్టరీలో చాలా సంఘటనలు ఇటువంటి జరిగాయి. గతంలో కూడా మేము విదే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి కూడా మరణిస్తే దాని మీద మాకు సీక్రెట్ గా తెలిస్తే గొడవ కూడా పెట్టడం జరిగింది. దాన్ని గుట్టి చప్పుడు కాకుండా దాన్ని కామప్ చేసి దాన్ని మాఫీ చేయడం కూడా జరిగింది. ఇలా రెండు మూడు సంఘటనలు జరిగాయి. ప్రస్తుతం ఇప్పుడు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామానికి చెందినటువంటి జామి మహాలక్ష్మి అనే అమ్మాయి మంగళవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఫ్యాక్టరీలో పాలు జారి పడిపోయిందో ఏ రకంగా పడిపోయిందో తెలీదు, మొత్తం మీద ముఖం చెల్లి ఈ యొక్క ఫ్యాక్టరీలో పడిపోతే ఆవిడ్ని జగ్గంపేట ఈ యొక్క అవంతి ఫ్యాక్టరీ అండర్టేకింగ్ లో ఉన్న ఒక హాస్పిటల్కి తీసుకెళ్లి అక్కడ వైద్యం సరిగ్గా చేయకపోవడం, నిర్లక్ష్యం చేయడంతో ఆవిడ్ని ఆ మంగళవారం అస్తమాని కూడా ఆ జగ్గంపేటలోనే వదిలేసి ఆ మర్నాడు తీసుకెళ్లడంతో ఆవిడ ప్రాణాలు కోల్పోయింది. అది వైద్యం నిర్లక్ష్యమే, ఈ యొక్క అవంతి ఫ్యాక్టరీ నిర్లక్ష్యమే అని ఈ వేళ మధ్యాహ్నం నాలుగు గంటల సాయంత్రం టైంలో ఇక్కడ తీసుకొచ్చి ఈ బాడీని పెట్టారు. వాళ్ళ కుటుంబానికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఈ అవంతి ఫ్యాక్టరీ వాళ్ళు ఇప్పటికి ఇంకా ఇవ్వలేదట. వీళ్ళు తెలుసుకుని ఆ పక్క పనిచేసేటువంటి ఆవిడతోటి ఈ యొక్క కార్మికులు చెబితేనే వాళ్ళకి తెలిస్తే ఇక్కడికి వచ్చారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ అవంతి ఫ్యాక్టరీ ప్రాణాలు తీయకుండా ఈ కుటుంబాలని, ఈ యొక్క మహాలక్ష్మి కుటుంబం ఇప్పటికే చాలా పేద కుటుంబం, ముగ్గురు ఆడపిల్లలు, అందులో ఒక ఆడపిల్ల చాలా అంగవైకల్యంతో మైండ్ అప్సెట్ ఉంది, తండ్రి చూస్తే అనారోగ్యంతో ఉంటాడు, వాళ్ళ కుటుంబం వేళ వీధిని పడ్డాది. దీని మీద ఈ అవంతి ఫ్యాక్టరీ వాళ్ళు ఎప్పటికొచ్చి కూడా న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరపు నుంచి ఆ కుటుంబానికి ప్రతి ఒక్క మహిళకి కూడా ఆ కుటుంబం తరపున యాభై లక్షల రూపాయల తరపున ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఇవ్వకపోతే ఫ్యాక్టరీ ఎదుర్కొంటానే మేము ఫ్యాక్టరీ గేటు వద్ద ఉద్యమాన్ని తీవ్రతం చేస్తాం. అవసరమైతే ఫ్యాక్టరీ మీద మేము హైకోర్టులో కూడా కేసు వేసి ఫ్యాక్టరీ నిలుపుదల చేస్తామని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
గతంలో గతంలో కూడా ఇక్కడ చాలా ఇటువంటి సంఘటనలు జరిగినాయి, వెలుగులోకి రాలేదు. ఒక సంఘటన మీ దృష్టికి వచ్చింది, ఇప్పుడు ఈ యొక్క మరో సంఘటన వచ్చింది. ఆ ఇటువంటి సంఘటనలు జరిగినాయి అని అనేక ఆరోపణలు ఉన్నాయి కదా, దీని మీద మీరు ఏమంటారు?
మేము ఖచ్చితంగా ఈ అవంతి ఫ్యాక్టరీ మీద చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వ అధికారులు మేము తక్షణం దీని మీద హైకోర్టుకి వెళ్తాం, ఉద్యమాన్ని తీవ్రతం చేస్తాం. అవసరమైతే రేపు నుంచి ఇక్కడే నిరాహార దీక్షలు కూడా చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Thank ఇదండి పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ జరిగింది అయితే మాత్రం ఇటువంటి పరిస్థితులు గతం నుండి చాలా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు వీళ్ళంతా కూడా ఏదైతే ఫ్యాక్టరీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఈ యొక్క ఆ నిర్లక్ష్యం వహించారో ఈ యొక్క మృతి చెందిన మహిళపై, దానికి సంబంధించి వీళ్ళంతా కూడా ఇక్కడికి చేరడం జరిగింది. గతంలో అయితే ఇలాంటివి చాలా జరిగినాయి, కొన్ని వెలుగులోకి రానివి, అలాగే వెలుగులోకి వచ్చినా కూడా ఆ కొంత అడ్జస్ట్మెంట్ చేసి వాళ్ళని వీళ్ళని ఫైనాన్షియల్ గా ఒప్పించి ఆ పంపించేయడం జరిగింది. కానీ ఈ అవంతి ఫ్యాక్టరీలో ఎప్పటికప్పుడు ఈ యొక్క ఫ్యాక్టరీలో ఎప్పటికప్పుడు కూడా ఇలాంటివి జరుగుతున్నాయి, కానీ వెలుగులోకి రావట్లేదు. ఈ ఈ వాళ్ళు ఏదైతే ఉందో ఈ యొక్క జామి మహాలక్ష్మి ఎవరైతే చనిపోయారో దీనికి సంబంధించి అయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ఫ్యాక్టరీ నిర్లక్ష్యమే. చనిపోయిన వెంటనే కూడా ఫ్యాక్టరీలో పనిచేసే వ్యక్తులు చెప్తే తెలిసింది తప్ప ఇక్కడ ఎవరైతే సెక్యూరిటీ ఉన్నారో, అలాగే యాజమాన్యం ఉన్నారో, అలాగే ఫ్యాక్టరీలో పనిచేసే ఉన్నతాధికారులు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా ఈ యొక్క జామి మహాలక్ష్మికి ఆ జామి మహాలక్ష్మి బంధువులకి మాత్రం తెలియజేయలేదు. అనంతరం ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళ ద్వారాగా తెలిసి వీళ్ళు ఇక్కడికి రావడంతో పలానా హాస్పిటల్లో జాయిన్ చేసాం, పలానా వ్యవహారంలో ఉన్నామని చెప్పేసి వీళ్ళు తెలపడం జరిగిందని చెప్పేసి ఈ యొక్క ఫ్యాక్టరీ యాజమాన్యం నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో వీళ్ళంతా కూడా ఇక్కడ బైఠాయించి సుమారు పన్నెండు గంటల వ్యవధిలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మన అధికార న్యూస్ కూడా ప్రశ్నించిన ప్రశ్నలకు సూటిగానే వారి బంధువు అలాగే సిపిఎంఎల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ సెక్రటరీ, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కూడా మనకి తెలపడం జరిగింది. కెమెరామెన్ వీరబాబుతో అధికార అధికార న్యూస్.